నా పేరు కొలికపూడి శ్రీనివాసరావు అన్న. సైకిల్ గుర్తు ఓటేయండి. 18 సంవత్సరాలు దాటిన మహిళలకి నెలకి 1500 రూపాయలు అకౌంట్లో పడతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది తల్లికి వందనం పేరుతో సంవత్సరానికి 15,000 వస్తాయి. 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం. అభ్యర్థిని సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలి.
కొండ.
అమ్మ, 60 సంవత్సరాలు దాటిన పెద్దవాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. తర్వాత 18 సంవత్సరాలు దాటిన వేయట్లేదు ఆయన.
అసలు 18,000 మాకు పడట్లేదా మరి?
ఆయన వేయలేదు, అదే అడిగింది మరి.
ఆయన వేయట్లేదు. బటన్ నొక్కాడా? బటన్ నొక్కా, డబ్బులు రాలేదు. రేపు సైకిల్ గుర్తు మీద ఓటేయండి అమ్మా, మీకు రావాల్సిన అన్ని పథకాలు మీకు వస్తాయి. కదా.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.